Hi friends, welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కానీ చాలా ఈజీగా చేసేలా టమాటో నిల్వ పచ్చడి అండి. ఇలా మనం ఒకసారి చేసి పెట్టుకుంటే ఆరు నెలల వరకు పచ్చడి పాడవకుండా ఉంటుందండి. దీనిని మనం రైస్లోకైనా రోటీలోకైనా కానీ లేదంటే ఏ టిఫిన్స్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. మార్నింగ్ మనకి చట్నీలు చేసే టైం ఉండదు కదా, అలాంటప్పుడు దీంతో మనం ఇడ్లీ అయినా దోశ అయినా తినేసేయచ్చండి. అందుకోసం అని చెప్పి నేను కిలో టమాటోలు తీసుకున్నానండి. కిలో టమాటోల్ని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ముక్కలు కట్ చేసుకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆ టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్నానండి. టమాటో ముక్కలు మగ్గుతున్నప్పుడు నేను చింతపండుని శుభ్రం చేసుకొని చింతపండు కూడా పెట్టుకున్నానండి. నేను ఇవి నాటు టమాటోలు కాదండి, ఇవి హైబ్రిడ్ టమాటోలు. మీరు నాటు టమాటోలు తీసుకున్నట్లయితే కనుక చింతపండు కొంచెం తగ్గించి తీసుకోండి, ఎందుకంటే నాటు టమాటోలు పులుపు ఎక్కువ ఉంటాయి. నేను వంద గ్రాముల చింతపండు తీసుకున్నానండి. మీరు కొంచెం పులుపు ఎక్కువగా తినేవాళ్ళైతే కనుక కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. టమాటోలు మంచిగా మగ్గిపోవాలండి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. వాటర్ ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. వీడియోలో చూ చూపిస్తున్న విధంగా మంచిగా దగ్గర పడే వరకు ఉడకాలండి. చింతపండు టమాటోలు రెండు మంచిగా ఉడికేసాయి. వీటిని చల్లారనివ్వాలండి. తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలండి. టమాటోలు ముందుగా మిక్సీ పట్టుకొని దానిలో మనం కిలో టమాటోలు తీసుకున్నాం కాబట్టి నేను వంద గ్రాములు ఉప్పు, వంద గ్రాములు కారం తీసుకున్నానండి. మీరు కారం ఎక్కువగా తినేవాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. తర్వాత చిన్నులపాయలు, ఒక స్పూన్ మెంతు పిండి పొడి, ఒక స్పూను ఆవాల పొడి అండి. మెంతులు ఆవాలు మంచిగా వేయించుకొని దాన్ని పొడి పెట్టుకోవాలండి. వాటిని కూడా కలుపుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలండి పచ్చడికి. మనం ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నిలవ పచ్చళ్ళు ఏవైనా కానీ వాటిలో కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. అందుకని చెప్పి మనం దీనిలో నాకు వచ్చేసి రెండు వందల గ్రాముల ఆయిల్ పట్టిందండి. నేను ఫస్ట్ నూట యాభై గ్రాములు వేసుకొని తాలింపు వేసుకున్నాను. నాకు తర్వాత సరిపోలేదండి, అందుకని ఇంకో యాభై గ్రాములు నేను యాడ్ చేసుకొని కలుపుకున్నాను. తాలింపులో నే చిన్నులపాయలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకొని మంచిగా వేయించుకున్నానండి. తర్వాత నేను పచ్చడి కూడా వేసుకున్నాను. వేసుకొని పచ్చడి ఆయిల్ మొత్తం పీల్చేలాగా మొత్తం కలుపుకోవాలండి.
చూసారు కదా పచ్చడి, మనకి కారము కొత్త కారం అయితే కనుక పచ్చడి చాలా బాగుంటుందండి ఫ్రెష్గా. ఈ టమాటో పచ్చడి నేను ఎప్పుడూ చేస్తూ ఉంటానండి. ఇది నేను ఒకసారి అయిపోగానే మళ్ళీ చేసుకుంటూ ఉంటాను. మా ఇంట్లో టమాటో పచ్చడి ఎక్కువగా తింటూ ఉంటాము. ఇది నార్త్ సైడ్ వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు అండి వాళ్ళు. మా ఫ్రెండ్స్ అందరికీ నేను చేసినప్పుడల్లా ఇస్తూ ఉంటాను. వాళ్ళకి ఈ పచ్చడి చాలా నచ్చుతుంది. వాళ్ళు ఎక్కువగా చింతపండు అది వాడరండి, మనలాగా కూడా వాళ్ళు పచ్చళ్ళు ఏమీ చేసుకోరు. అందుకని వాళ్ళకి ఈ పచ్చడి బాగా నచ్చుతుందండి. చూసారు కదా పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.